కొంతమంది చనిపోయిన తర్వాత కూడా జనం గుండెల్లో బ్రతికే ఉంటారు. అది వారి వారి మంచి పనుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ కోవలోకి వస్తారు bhuma nagireddy. ఆయన చనిపోయి రోజులు గడుస్తున్నా ఆంధ్రప్రదేశ్ శవ రాజకీయాల్లో మాత్రం ఆయన బతికే ఉన్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu Bhuma Nagireddyకి సంతాపం తెలిపే తీర్మానంపై మాట్లాడుతూ భూమాకు సంబంధించి పలు విషయాలు తెలిపారు. భూమా ఫ్యాక్షన్లను వ్యతిరేకించారని, శాంతి కోసం పోరాడారని తదితర విషయాలు చెప్పారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఒకటుంది. ఏమిటంటే bhuma nagireddy టీడీపీ మరియు ఇతర పార్టీలలో ఉన్నప్పుడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెట్టనన్ని కేసులను భూమాపై ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం పెట్టడం విశేషం. వైసీపీ తరపున ఎన్నికైన భూమా టీడీపీలో చేరే వరకు ఆయనపై ఎన్ని కేసులు పెట్టింది తదితర విషయాలు చూస్తే ఆశ్చర్యపోక తప్పదు. మొదటి కేసు ముప్పై ఒకటవ తేదీ పదవ నెల రెండు వేల పద్నాలుగవ సంవత్సరం టూ టౌన్ పోలీస్ స్టేషన్ నంద్యాలలో నమోదైంది. ఎందుకు పెట్టారంటే మున్సిపల్ కౌన్సిల్ హాల్లో భూమా రోడ్ల విస్తరణ గురించి మాట్లాడడం ప్రారంభించగా సమావేశం ముగిసిందని చైర్పర్సన్ బెల్ కొట్టారు. తాను ఇంకా మాట్లాడాలని భూమా పట్టుబడడంతో ఆయనపై చైర్పర్సన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం విశేషం. ఫిర్యాదుదారుడు దేశం సులోచన, మున్సిపల్ చైర్పర్సన్. రెండో కేసు ముప్పై ఒకటవ తేదీ పదవ నెల రెండు వేల పద్నాలుగవ తేదీన నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. కారణం వైస్ చైర్మన్ గంగిశెట్టి విజయ్ కుమార్ పై హత్యాయత్నం చేశారని భూమాతో పాటు మరికొందరు కౌన్సిలర్లపై కేసు నమోదు చేశారు. ఫిర్యాదుదారుడు vice chairman Gangisetty Vijay Kumar, T D P incharge Shilpa Mohan Reddy అనుచరుడు. మూడవ కేసు ముప్పై ఒకటవ తేదీ పదవ నెల రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. కారణం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగిన ఘర్షణలో ఎమ్మెల్యే భూమా తనకు కులం పేరిట దూషించారని ఎస్సీ వర్గానికి చెందిన కౌన్సిలర్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుదారుడు టీడీపీ ఇన్ఛార్జ్ శిల్పా మోహన్ రెడ్డి వర్గానికి చెందిన కౌన్సిలర్. నాలుగో కేసు మూడవ తేదీ ఏడు రెండు వేల పదిహేనవ సంవత్సరం నంద్యాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. కారణం ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్సీ భూమా డీఎస్పీ దేవదానం విధి నిర్వహణకు అడ్డు తగిలి కులం పేరిట దూషించినట్లు కేసు నమోదు చేశారు. ఫిర్యాదుదారుడు దేవదానం డీఎస్పీ. ఈ కేసులను పరిశీలిస్తే రాజకీయాలు అంటే కూడా తెలియని వాళ్ళు కూడా చెబుతారు భూమాని తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకంగా ఇబ్బంది పెట్టారు అన్నది.